మనం పరీక్షకు పనికొచ్చేటువంటి అని మనకు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. సరే, ఉంటే ఏమైనా సంబంధాలు ఉన్నాయా? మనకి ఇవ్వాల్సిన అవసరం కూడా వాళ్ళకు లేదు. ఏమి ఎందుకు ఇచ్చినారు? కొంచెం ఆలోచన చేయండి. ఎందుకు మనకి ఏంటికి ఇవ్వాలా, ఎందుకు ఇస్తారు? మీరు ఒకరు బాగా చదువుకోవాలి, ఆ పరీక్షలలో బాగా ఉండాలి. అన్ని దానాలలోకి వెళ్ళి అన్నదానం గొప్ప అని అంటా ఉంటాం, అన్ని దానాలలోకి వెళ్ళి విద్యాదానం గొప్ప అంటా ఉంటాం. అన్ని దానాలలోకి వెళ్ళి ఈ దానం కూడా గొప్ప. ఇది కూడా ఇది దాతృత్వం అంటారు. ఇది పెద్ద పెరిగిన తర్వాత మీరు కూడా నేర్చుకోవాలి. ఇతరులకు సహాయం చేసేటువంటి గుణాన్ని మనం కూడా అలవరుచుకోవాలి, దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. మనలో ఉన్న ప్రతి ఒక్కరూ అందరూ గొప్పవాళ్ళే, అందరూ గొప్పవాళ్ళు, కొందరు మహానుభావులు అని అంటాం కదా. ఆ విధంగా ఏదైనా ఒక పని చేయదలుచుకునేటప్పుడు ఇది మిగులుతా ఉంటుందంట. ఏదో మనం పైకి పోయినాక ఏమంటారా, మనం చేసిన పాప పుణ్యాలలో పా పుణ్యం అనేటువంటిది మిగులుతా ఉంటుంది, కుప్ప కుప్ప అవుతా ఉంటుంది. అంటే ఇతరులకు సహాయం చేయడం అయితేనేమి, ఇతరులకు తోడ్పాటును అందించడం అయితేనేమి, ఇతరుల కొరకు జాలిపడ్డము అంటే నాకేం పా అని అనుకోకుండా వాళ్ళు ఇవ్వకపోయినా మన స్కూల్కే కాదు ఎన్నో స్కూళ్ళకి ఇస్తా ఉన్నారు. ఒక్క స్కూలుకే కాకుండా అనేక స్కూళ్ళకు అందించడం కూడా వాళ్ళ యొక్క గొప్పతనం మనకు తెలుస్తూ ఉంది. ఈ ఇట్లా వాళ్ళు దీనికే కాదు, పరీక్షలప్పుడు మజ్జిగ అందించడం, పిల్లలకు పరీక్ష రాయడానికి వచ్చినటువంటి పదవ తరగతి పిల్లలకు పరీక్ష అయిపోయిన తర్వాత మళ్ళీ పరీక్షలు వచ్చి మజ్జిగ అడగడం కాదు, పరీక్ష అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత కొంచెం దప్పికొని ఉంటారు, కొంచెం రాసి అలసిపోయి ఉంటారు అనే ఉద్దేశంతో ఏడు రోజులు మనకు ఉన్నటువంటి పరీక్షలు ఏడు రోజులు ఏడు రోజులు కూడా కొంచెం చల్లని పానీయాలు అందించడం అయితేనేమి, ఈ ఇటువంటి గొప్ప గుణాలు ఉన్నటువంటి వినాయక ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ బండి కల్లు శ్రీనివాసరావు గారు అయితేనేమి, మన గోపాలకృష్ణ ద్వివేది సార్ గారు, వీళ్ళు కూడా వీళ్ళందరూ కలుసుకొని మనకు మన స్కూల్ మన స్కూల్ మీద వాళ్ళకు కొంచెం దయ కలిగింది. మన పిల్లలు కూడా ఉన్నారు. పుల్లారెడ్డిపేట పాఠశాలలో, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పుల్లారెడ్డిపేట పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఏదైనా కొంచెము సహాయం అందించాలి, వాళ్ళకు కూడా కొంచెం తోడ్పాటును అందించాలి అని అడిగే మనం అడగకుండా కూడా వాళ్ళే వాళ్ళ అసిస్టెంట్లకు మనం ఫోన్ చేసి, ఏం సార్ మీ పిల్లలకి ఏమన్నా అవసరం ఉందా, ఏమన్నా ఏమన్నా ఎందుకు అవసరం లేవు, నాకు అన్నీ ఉన్నాయి. ఇంకా కొన్ని విషయాలు నైన్త్ క్లాస్ కూడా ఏమైనా పిల్లవాళ్ళు పరీక్షలు ఎట్లా రాస్తా ఉంటారు, వాళ్ళు కూడా కొంచెం అట్టలు పెన్నులు పెన్సిల్ ఇస్తే ఇంకా కొంచెం బాగా ఉత్సాహంగా ఏమైనా పరీక్షలు రాయగలుగుతారా అంటే, నిజమే సార్ మీరు అనుకునే ఆలోచన బాగానే ఉంది, వాళ్ళు కూడా బాగా రాస్తారని కూడా చెప్పాము. కాబట్టి ముందుగా మనం ఇప్పుడు ఉన్నటువంటి టెన్త్ క్లాస్ పిల్లలకు వాళ్ళు ఇచ్చేటువంటి బహుమతులు స్వీకరించి పరీక్షలను మీరు బాగా రాస్తారని కోరుకుంటూ ఇంతతో వాళ్ళను కూడా కొంచెం కొన్ని మాటలు చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం.